బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని భారతదేశ సరిహద్దుల్లో ఆ దేశ సైనికులు అదుపులోకి తీసుకున్నారు. సిల్హెట్ వద్ద దేశం విడిచి పారిపోవడానికి మాజీ జడ్జ్ షంషుద్దీన్ చౌదరి మానిక్ ప్రయత్నించారని అక్కడి మీడియా తెలిపింది. సిల్హెట్లోని కనైఘాట్ సరిహద్దు మీదుగా భారత్కి వెళ్లేందుకు ప్రయత్నించిన షంషుద్దీన్ ను అదుపులోకి తీసుకున్నట్లు సైనిక ఉన్నతాధికారులు వెల్లడించారు. మరోవైపు మాజీ ప్రధాని షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ నాయకుల అరెస్టుల పర్వం కొనసాగుతోంది. తాజాగా ఆ పార్టీ నేత ఫిరోజ్ని అతని నివాసంలోనే అరెస్ట్ చేశారు. ఇప్పటికే అవామీ లీగ్ కి చెందిన పలువురు మంత్రుల్ని ప్రభుత్వం అరెస్ట్ చేసింది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రెసెంట్ భారత్లో ఆశ్రయం పొందుతున్న విషయం తెలిసిందే. సిరియాలో జరిగిన దాడుల్లో అల్ ఖైదా అనుబంధ సంస్థ కీలక నేత చనిపోయాడు. అల్ ఖైదా ముఖ్య నాయకుడు అబూ అబ్దుల్ రెహమాన్ అల్ మఖీని టార్గెట్ చేసి దాడి చేసి చంపేశామని America Central Command social media పోస్టులో పేర్కొంది. రెహమాన్ అల్ మఖీ హురాస్ అల్ దిన్ షరా కౌన్సిల్ సభ్యుడు. ఇతడు సిరియా నుంచి ఉగ్రవాద కార్యకలాపాలని పర్యవేక్షిస్తున్నారు. హురాస్ అల్ దిన్ సిరియాలో ఉన్న అల్ ఖైదా అనుబంధ గ్రూప్ అని అమెరికా తెలిపింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భారత్ ఎప్పుడూ తటస్థంగా లేదని, ఎల్లప్పుడూ శాంతి వైపే ఉంది అన్నారు ప్రధాని మోదీ. చర్చల ద్వారా వివాదాలను పరిష్కరించే ప్రయత్నాలను భారత్ సమర్థిస్తుంది అన్నారు. భారత ప్రధాని శుక్రవారం ఉక్రెయిన్లో పర్యటించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో మోదీ భేటీ అయ్యారు. రష్యా ఉక్రెయిన్ సంక్షోభం పరిష్కార మార్గాలపై ఇరువురు నేతలు చర్చించారు. కాగా ప్రధాని మోదీ ఉక్రెయిన్ పర్యటనపై అమెరికా స్పందించింది. ఈ పర్యటనతో శాంతి కోసం జెలెన్స్కీ చేస్తున్న ప్రయత్నాలకు తగిన ఫలితం రావాలని ఆకాంక్షించింది. ఇది ఎంతో ముఖ్యమైందని, ప్రపంచ దేశాలు మోదీ పర్యటనపై ఆసక్తి కనబరుస్తున్నాయని పేర్కొంది. ఉద్యోగుల పని సంబంధిత మానసిక సమస్యలకు చెక్ పెట్టే లక్ష్యంతో ఆస్ట్రేలియాలో కొత్త చట్టం చేసింది. దీని ప్రకారం ఉద్యోగులు పని గంటలు పూర్తయ్యాక తమ యజమానులను, వారి నుంచి వచ్చే ఫోన్ కాల్స్ ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. బాస్లను విస్మరించే హక్కుని ఈ చట్టం కల్పిస్తుంది. అయితే ఈ చట్టంలో కొన్ని మినహాయింపులు కూడా పొందుపరిచారు. ఈ కొత్త చట్టం ఈ నెల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రానుంది. మరోవైపు దీనిని కంపెనీల యాజమాన్య సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. హడావిడిగా ఈ చట్టాన్ని తీసుకొచ్చారని విమర్శిస్తున్నాయి. చైనా డ్రోన్ల ద్వారా ఆహార డెలివరీని ప్రారంభించింది. ప్రపంచంలోని అద్భుత కట్టడాల్లో ఒకటైన గ్రేట్ వాల్ ఆఫ్ చైనాను సందర్శించే వారికి ఫుడ్ డెలివరీ దిగ్గజం మెయిట్వాన్ ఈ సేవలు అందించనుంది. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా వద్ద ఓ హోటల్ పైకప్పు నుంచి సమీపంలోని వాచ్ టవర్ వరకు ఈ సేవలను ఏర్పాటు చేశారు. సాధారణంగా ఫుడ్ డెలివరీ చేసేందుకు కనీసం యాభై నిమిషాల సమయం పడుతుంది. అదే డ్రోన్ల ద్వారా అయితే కేవలం ఐదు నిమిషాల్లోనే చేరవేయొచ్చు. అయితే సాయంత్రం నాలుగు గంటల వరకే ఆర్డర్స్ స్వీకరిస్తారు. ఆ తర్వాత గ్రేట్ వాల్ పై పర్యాటకులు పడేసిన వ్యర్థాలను రీసైక్లింగ్ కేంద్రాలకు తరలించేందుకు డ్రోన్స్ ని ఉపయోగిస్తామని సదరు సంస్థ తెలిపింది.